నల్గొండ జిల్లాలోని miryalguda నియోజకవర్గంలో ఎండల తీవ్రత వలన పూర్తి స్థాయిలో అన్ని చెరువులు అడిగంటిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇటువంటి సందర్భంలో ప్రతి గ్రామాలలో ఉన్నటువంటి ఏదైతే చెరువులు ఎండిపోయినటువంటి చెరువులు ఉన్నాయో వాటిలలో ఉన్నటువంటి సారవంతమైనటువంటి భూమిని, మట్టిని కొంతమంది ఇసుక మన సంబంధించిన ఇసుక బట్టీలకు సంబంధించినటువంటి వ్యాపారులు పని నిమిత్తం గ్రామ పంచాయతీలలో పర్మిషన్ కూడా తీసుకోకుండా తరలించిపోతున్నటువంటి పరిస్థితి మన miryalguda నియోజకవర్గంలో పలు మండలాలలో కనపడతా ఉంది. ఇది గ్రామంలోని గ్రామ పంచాయతీకి, గ్రామ పంచాయతీ కార్యదర్శికి, అదేవిధంగా మైనింగ్ వారికి పర్మిషన్ తీసుకొని ఆ పర్మిషన్ ప్రకారమే ఈ యొక్క బంకమట్టిని ఆ యొక్క వ్యవసాయ పనుల నిమిత్తమా లేకుంటే ఈ యొక్క ఇటుక బట్టీల నిర్మాణానికి అని చెప్పేసి పర్మిషన్ తీసుకొని దానికి నామమాత్రంగా కొంత రుసుము చెల్లించి గవర్నమెంట్ కి క్యూబిక్ మీటర్ కింద అని చెప్పి చెల్లించి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఈ యొక్క రైతుల పేర్లు చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది దళారులు ఆ యొక్క బంకమట్టిని చాలా దారుణంగా మట్టి భూకాసులై ఆ మట్టిని అక్రమంగా తరలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ పర్మిషన్ లో ఒకరి పేరు ఉంటాయి, అక్కడ మట్టి తరలించే విధానం ఇంకో రకంగా ఉంటుంది. ఈ రకంగా చెరువులలో ఉన్నటువంటి బంకమట్టి తరలించడం ద్వారా ఆ యొక్క చెరువు యొక్క నాణ్యత కోల్పోయి భవిష్యత్తులో అక్కడ మత్స్యకార పరిశ్రమకు సంబంధించినటువంటి ఎవరైతే శ్రామికులు ఉన్నారో వారి యొక్క చేపల పెంపకంలో, వారి యొక్క వృత్తి నైపుణ్యాలలో కూడా ఈ యొక్క మట్టి లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇటుక బట్టీలకు సంబంధించినటువంటి వ్యాపారులు కూడా అడ్డగోలుగా పర్మిషన్స్ కొంతమంది ఉండి కొంతమంది పర్మిషన్ లేకుండా అక్రమంగా ఎక్కడ పడితే అక్కడ రోడ్లకి, రహదారులకు వెంట ఈ యొక్క నిర్మాణాలు ఇటుక బట్టీల తయారీ మొదలు పెట్టడం వలన అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. రోడ్ల పైన వచ్చిపోయేటువంటి వాహనదారులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి దుమ్ము ధూళి వలన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ఏదైతే బంకమట్టి తరలిస్తున్నటువంటి వ్యాపారులు ఉన్నారో ఆ వ్యాపారుల పైన ఉన్నటువంటి అధికారులు ఖచ్చితంగా వారిపైన దృష్టి సారించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్, అదే విధంగా మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదే విధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, వీరు ముగ్గురు కూడా ఖచ్చితంగా వాటిపైన నిఘా ఏర్పాటు చేసి గ్రామాలలో ఉన్నటువంటి చెరువులను కాపాడడానికి కృషి చేయాలని చెప్పేసి మేము All India Forward Bloc Party Nalgonda జిల్లా కమిటీగా ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.